ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఎన్ని జన్మల అదృష్టం ఉందో తల్లి, ఎన్ని జన్మల పుణ్యఫలం నిన్ను వెతుక్కుంటూ వస్తోందో తెలియదో శివయ్య ఈరోజు తీర్పిచ్చేశాడు. శివరాత్రి లోపు ఇది వినాలట, లేకపోతే అష్ట కష్టాలు తప్పవట, ఆ తర్వాత పశ్చాత్తాపడతావట, ఆ తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటావట, విలవిల్లాడిపోతావట. ఎందుకో తెలుసా? పూర్తిగా వినాలట, అప్పుడే విషయం ఏంటో అర్థమవుతుందట. నీ జీవితానికి సంబంధించిన ఎన్నో రహస్యాలు, ఎన్నో మలుపులు, ఎంతో మంది కుట్రలు, ఎన్నో పరిస్థితుల ప్రభావాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయట. అవి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు వివరించి నీకు చెప్పబోతున్నాడట. సాక్షాత్తు శివయ్య రాబోతున్నాడట. అది కూడా శివరాత్రి లోపు. ఇక్కడ శివయ్య మూడు నెంబర్లు తీసుకొచ్చాడట. ఈ మూడింటిలో ఏదో ఒకటి తాకి నీ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో తెలుసుకోవాలట. ఇది శివయ్య ఆజ్ఞట, తప్పకూడదట. తప్పితే ఆ తర్వాత పశ్చాత్తాపం తప్పదట. జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి ఒక ఏదో తెలియనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. బాబా గారి మాటల వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే ఈ రోజు సాక్షాత్తు శివయ్య మన సాయినాథుడు ఇద్దరూ కలిసి తన బిడ్డలు, తన భక్తులను వాళ్ళ జాతకం ఎలా ఉండబోతుంది, వాళ్ళ జీవితం ఎలా ఉండబోతుంది, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, అసలు ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది ప్రతి ఒక్కటి చెప్పటానికి వస్తున్నారు అంటే ఆ ఇద్దరు చూపు కూడా మన మీద పడింది అంటే నిజంగా ఎంత అదృష్టమో కదా. అందరికీ అదృష్టం వస్తుందా? ఎంతమంది ఈ సమయంలో ఒకే సమయంలో ఎంతమంది ఫోన్ చూస్తూ ఉంటారు, మొబైల్ చూస్తూ ఉంటారు, కానీ ఈ సందేశం మీ కంట పడింది, మీరు ఇక్కడ ఆపాలి అనిపించింది, ఈ వీడియో మీద క్లిక్ చేయాలి అనిపించింది, ఈ వీడియోని చూడాలి అనిపించింది, మీకు బుద్ధి పుట్టింది అంటే ఆ బుద్ధి ఎవరు పుట్టించారు, ఆ మనసు ఎవరు కలిగించారు? సాక్షాత్తు మన శివయ్య, మన సాయినాథుడు ఇద్దరు కలిసి. లేకపోతే నార్మల్ గా మనం స్క్రోల్ చేసి పక్కకు దోసేస్తాం. ఇంకొకటి, ఏదైతే మన కోసం ఉంటుందో అది మాత్రమే మన కంట పడుతుంది. ఇది మన కోసం కాకపోతే మన నుండి పక్కకి తప్పిపోతుంది. ఇది మీరు బాగా గమనించుకోండి, గుర్తుంచుకోండి. ఏదైనా కూడా మనకు కనెక్ట్ అయ్యే విధంగా ఉంటే, ఇది మన కోసం పంపించిన సందేశం అన్నప్పుడు, లేదా మనం కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి భగవంతుడిని వేడుకుంటూ ఉంటాం, ఏదైనా దారి చూపు తండ్రి, దిక్కు తోచట్లేదు అని. ఏ సమస్య అయినా అవనివ్వండి, అప్పుడు భగవంతుడు నేరుగా వస్తాడా, సాయి నేరుగా వస్తాడంటే లేదండి. ఒక వ్యక్తి రూపం ద్వారా, ఒక మాట రూపం ద్వారా, ఒక సందేశం రూపం ద్వారా, ఇలాంటి వీడియోస్ రూపం ద్వారా మనకు సందేశాలను ఇస్తారు. అందులో భాగమే ఈ సందేశం కూడా.
ఈ వీడియో కూడా. అందుకే ఇక్కడ మూడు నెంబర్స్ ఏవైతే ఉన్నాయో త్రీ నెంబర్స్, అందులో ఏదో ఒకటి తాకి అసలు మీ భవిష్యత్తు ఇప్పుడు ఏం జరగబోతోంది, ఇంకా తర్వాత ఏం జరగబోతుంది ప్రతి ఒక్కటి తెలుసుకోమని ఇద్దరు తండ్రులు కలిసి ఆజ్ఞ ఇస్తున్నారు. ఆజ్ఞను తప్పకుండా పాటించాలి. నిజంగా ఎంతో మన జీవితానికి సంబంధించిన ఒక విలువైన సమాచారం ఉంటేనే మన ముందుకు వచ్చింది. ఖచ్చితంగా మీ సమస్యకి, మీ ప్రాబ్లంకి, మీ బాధకి ఇందులో అయితే మీకు మార్గం కనపడుతుంది, దారి కనపడుతుంది. తప్పకుండా మనసులో ఒక్కసారి భక్తితో మన శివయ్యని, మన సాయిబాబాని ఇద్దరినీ కూడా తలుచుకొని ఒక్క నెంబర్ మీకు ఏది ఇక్కడ ఆకర్షిస్తుందో మిమ్మల్ని ఆ నెంబర్ని తాకండి, మీ భవిష్యత్తు అంటే మీకు తెలిసిపోతుంది. రాబోయే రోజుల్లో అసలు మీకు ఎలా ఉండబోతుంది, ఏవైనా చిక్కులు సమస్యలు రాబోతున్నాయా ముందుగా తెలిసి మీరు అలర్ట్ అవ్వచ్చు కదా, మీరు ప్రిపేర్డ్గా ఉండొచ్చు కదా. కాబట్టి ఓకేనా, మన వీడియోని చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందే ఉండే అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తున్నాను. ఇక కామెంట్ బాక్స్ లో ఓం నమః శివాయ, ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేసి పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. శివయ్య ఆశీస్సులు, బాబాగారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దొరుకుతాయి. మనసులో ఉన్న కోరికలు తీరుతాయి. మీ కష్టాలు బాధలు తీరటానికి వారి ఆశీస్సులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇక ఆలస్యం చేయకుండా మన బాబాగారి సందేశం విషయంలోకి వస్తే బిడ్డ, ఈరోజు సాక్షాత్తు శివయ్యే ఈ మూడు నెంబర్లో ఏదో ఒకటి తాకమంటున్నాడు బిడ్డ. ఎందుకంటే శివయ్య నీ జీవితానికి ఒక తీర్పు ఇచ్చేశాడు. ఇది ఇప్పుడు అమలు జరగబోతోంది. అందులో ఏముందో నువ్వు తెలుసుకోవాలంటే ఈ మూడు అంకెల్లో, ఈ త్రీ నెంబర్స్ లో ఏదో ఒక అంకెను నువ్వు తాకాల్సిందే. అప్పుడు నీ భవిష్యత్తు మొత్తం కూడా నీ చేతుల్లో ఉంటుంది, నీ కళ్ళ ముందు ఉంటుంది. సాక్షాత్తు శివుడే చెప్తున్నాడు ఈ మూడింటిలో ఒకటి తాకమని, నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకోమని. నీ ఎదురుగా ఇక్కడ మూడు నెంబర్లు అయితే ఇచ్చాడు బిడ్డ. నువ్వు ఈశ్వరుని తలుచుకుంటూ, నీ సాయిని తలుచుకుంటూ, నువ్వు దేనికోసమైతే తెలుసుకోవాలి అనుకుంటున్నావో ఆ కోరికను తలుచుకుంటూ ఏదో ఒక నెంబర్ని నమ్మితే ఇక్కడ నువ్వు ఆ నెంబర్ని సెలెక్ట్ చేసుకో. అయితే కొంచెం ఆలోచించు, ఆలోచించి తాకు. ఇక్కడ ముందుగా ఒకటవ నెంబరు తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి కోసం శివయ్య ఇచ్చిన తీర్పేంటో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. నీ జీవితంలో ఏం జరుగుతుంది ఇప్పుడు నేను నీకు ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నాను. అంటే నీ గతంలో, నీ పాస్ట్ లైఫ్లో ఏం జరిగిపోయింది, ఫ్యూచర్లో ఏం జరగబోతోంది, ఇప్పుడు ఏం జరుగుతోంది అన్న విషయాలు ఇప్పుడు చెప్పబోతున్నా. నీ పాస్ట్ లైఫ్ గతంలో ఏదైతే జరిగిందో, జరిగిపోయిందో, ప్రజెంట్ టెన్స్ లో ఏం జరుగుతుంది అన్న విషయాలు ఒక్కసారిగా గుర్తుకు తెచ్చుకుని ఈ వీడియో నువ్వు చూడటం మొదలుపెట్టు. ఇప్పుడు ఒకటవ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారికి. ఇప్పుడు ప్రజెంట్ టైం చూస్తే ప్రస్తుతం ఏదైతే నడుస్తోందో అది చాలా బాగుంది తల్లి. కానీ కొన్ని విషయాలు జరగటం వలన నువ్వు కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నావు. ఇప్పుడు నువ్వు అనుకుంటూ ఉన్నావు లైఫ్లో అంతా మంచిగానే ఉంది, కానీ ఇబ్బంది ఎందుకు వచ్చింది బాబా అని, ఎలా వచ్చింది అని. చిన్న చిన్న ఇబ్బందులు అయి ఉండొచ్చు. ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం రావటం కానీ, లేదా నీకు ఎవరితో అయినా మంచిగా ఒక సంబంధం రిలేషన్ ఉండి అనుకోకుండా వారితో మాటలు తెగిపోయి ఉండొచ్చు. అయితే ఇక్కడ జీవితం అనేది చాలా చాలా మంచిగా నడుస్తూనే ఉంది, చాలా బాగుంది. కానీ కొన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి, వాటి వల్ల నీకు అనిపిస్తూ ఉంది ఇదంతా కూడా ఎందుకు జరుగుతున్నది అని నీకేమీ అర్థం కాలేదు. అయినా ఇంకా ఇలా అనుకుంటున్నావు, ఎందుకు నాకే ఇలా జరుగుతోంది బాబా అని. ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఇది నీ గతం అంటే నీ ఫాస్ట్ లైఫ్ ఎలా ఉందంటే, ఒకటో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి ఫాస్ట్ లైఫ్ ఎలా గడిచింది అంటే లైఫ్లో అంతా మంచిగానే ఉంది. నీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అంటే రాబోయే రోజులు నీకు ఎలా ఉంటాయి అంటే, నువ్వు ఇప్పుడు ఏదైతే అర్థం కాకుండా ఉందో, నీకు అయోమయంలో ఉన్నాయో ఆ విషయం ఏంటో నీ మనసు వల్ల నువ్వు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నావు. చాలా విషయాలు మనసులో తిరుగుతూ ఉన్నాయి, నువ్వు చాలా ఆలోచిస్తున్నావు. నువ్వు ఒక సందర్భం దగ్గర, సిచ్యువేషన్ దగ్గర ఆగిపోయావు. నువ్వు ఎవరిపైన అయితే విశ్వాసాన్ని ఉంచావో వారే నిన్ను మోసం చేయబోతున్నారు. ఇక్కడ ఫాస్ట్ లైఫ్ గతం అయితే చాలా మంచిగా ఇక్కడ కనిపిస్తుంది, కానీ అనుకోకుండా నీ లైఫ్ లో ఏదైతే జరిగిందో దానికోసం అయితే నువ్వు కొంచెం ఇబ్బందులు పడుతున్నావు బిడ్డ. కుటుంబంలో కొన్ని ఇబ్బందులు పడుతున్నావు. ఎవరో ఒక వ్యక్తి ఉన్నారు, వారే నీ జీవితంలో నిన్ను ఇబ్బందికి గురి చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. నువ్వు ఎవరిపైనైనా కూడా విశ్వాసాన్ని ఉంచటం అన్నది అంత సరైనది కాదు. అంటే అతి విశ్వాసం, అతి నమ్మకం ఎవరితో ఎంతవరకు ఉండాలో అది ముందు నువ్వు తెలుసుకోవాలి. నీకు రాబోయే సమయంలో మనసు ఏదైతే ఆలోచనలు ఉన్నాయో, నీ మనసులో ఏవైతే ఆలోచనలు చేస్తావో, ఏవైతే వ్యూహాలు పొందుతున్నావో వాటి వల్ల నువ్వు కొంచెం ఇబ్బందులు అయితే పడతావు. కాసింత జాగ్రత్త. ఇప్పుడు నువ్వు ఇక్కడ శివయ్య నీ కోసం చూపించే దారి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం బిడ్డ. ఈ విషయంలో శివయ్య నీ కోసం ఏం చెప్తున్నారంటే, నువ్వు ఇక్కడ ఒకటో నెంబర్ ఎవరైతే కోరుకున్నారో ఆ వారికి నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది జరుగుతుంది. కానీ అది జరగటానికి కొంచెం సమయం పడుతుంది, ఓపిక పట్టు అని శివయ్య అయితే అంటున్నారు బిడ్డ. నీకు సఫలత అనేది, సక్సెస్ అనేది, విజయం అనేది తప్పకుండా అయితే వస్తుందట. నీ మెదడులో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో, నీ మనసులో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు నువ్వు ఏదైతే చూస్తూ ఉన్నావో అవన్నీ ఇప్పుడైతే పూర్తి అవుతాయట. కొంచెం సమయం తీసుకుంటుంది, ఓపికగా ఉండమంటున్నాడు. కానీ నీ పనులు ఎవరైతే పూర్తిగా అవ్వకుండా ఆపుతూ ఉన్నారో వారు నీ శత్రువులే ఉండొచ్చు, నీకు బాగా ఇష్టమైన వారి స్థానంలో కూడా ఉంటూ నిన్ను నాశనం చేస్తూ ఉండొచ్చు.
నువ్వు ఏదో ఒక సందర్భంలో సిచ్యువేషన్లో నువ్వు ఇరుక్కుపోయి ఉన్నావట. అది నీకు కూడా తెలుస్తుందట. నీ మనసులో చాలా నెగిటివ్ ఎనర్జీతో ఉన్నావట. నువ్వు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నావో, అనుకుంటూ ఉన్నావో ఆ విషయంలో అయితే నువ్వు తప్పకుండా విజయం అయితే సాధిస్తావని శివయ్య అంటున్నాడు బిడ్డ. నువ్వు అనుకుంటూ ఉంటావు నా జీవితంలో ఇదే జరగాలి అని. కానీ ఒక్కొక్కసారి ఎలా అవుతుంది అంటే, సహజంగా అందరినీ చూసినప్పుడు ఇక్కడ మనం ఒకటి అనుకుంటే జీవితంలో ఇంకొకటి జరిగిపోతూ ఉంటుంది అనుకుంటారు కదా, అది నిజం. నువ్వు కూడా అదే విధంగా నీకు కూడా జరగచ్చు. కానీ ఈశ్వరుని అడుగుతూ ఉన్నావు నీకు ఏదో కావాలి అని, దానిని నువ్వు తప్పకుండా పొందుతావట. కానీ కొంచెం సమయం పడుతుంది అంటున్నారు. నువ్వు సమయం ఇవ్వటానికి సిద్ధంగా ఉంటే నువ్వు ఏం కోరుకున్నావో అది నీకు తప్పకుండా లభిస్తుందట. శివయ్య అందిస్తాడట బిడ్డ. ఒక పది వారాల పాటు నువ్వైతే ఎదురు చూడాల్సి ఉంటుందట. నీ జీవితంలోకి ఒక పాజిటివ్ సమయం అనేది, ఒక మంచి సమయం అనేది, ఒక శుభ సమయం అనేది తప్పకుండా వస్తుందట. ఇప్పుడు ఎవరైతే రెండవ నెంబర్ని కోరుకున్నారో వారి కోసం ఇప్పుడు శివయ్య ఏం చెప్తున్నాడో నేను చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డ. ఇక్కడ రెండవ నెంబరు ఎవరైతే కోరుకున్నారో వారి జీవితంలో ఇప్పుడు అన్నీ కూడా బాగానే ఉన్నాయట. కానీ నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటున్నావు. నీ ఇష్టంతోనే నీ జీవితం అంతా కూడా నడుస్తూ ఉంది. నువ్వు చాలా పాజిటివ్గా ఉన్నావు. ఇప్పుడు ఈ ప్రస్తుతం నువ్వు ఎలా ఉన్నావు అంటే నీ జీవితంలో చాలా కలలు ఉంటాయి. నువ్వు ఆ కలల గురించి ఏమీ బాధపడటం లేదు. నువ్వు ఆ కలలను కంటూ చాలా లోపల నుండి కూడా ఉత్సాహంగా, చాలా సంతోషంగా ఆ సంతోషాన్ని అనుభవిస్తూ ఫీల్ అవుతూ ఉన్నావు. నువ్వు అనుకుంటున్నావు నేను చాలా సంతోషంగా ఆ పనిని చెయ్యాలి, ఆ పనిని చెయ్యాలి, చేస్తాను అని నువ్వు సంతోషంగా ఉన్నావు. రాబోయే సమయానికి కూడా నిన్ను నువ్వు రెడీ చేసుకున్నావు, సిద్ధంగా ఉంచుకుంటున్నావు. చాలా మంచి ఫీలింగ్స్తో నువ్వు ఉన్నావు. నీకు నీ ఫాస్ట్ లైఫ్ ఏదైతే జరిగిందో, అంటే నీ గతంలో నీకు ఏదైతే జరిగిందో ఇప్పుడు శివయ్య చెప్పబోతున్నాడు వినుబిడ్డ. నీ ఫాస్ట్ లైఫ్ ఎలా గడిచింది అంటే అది అంత మంచి అని చెప్పలేను, అంత చెడు అని కూడా చెప్పలేను. ఇప్పుడు నీ ఫ్యూచర్, నీ భవిష్యత్తు ఎలా ఉందో ఇప్పుడు చెప్పబోతున్నాను విను. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే నీ లైఫ్లో జరుగుతోందో, నీ జీవితంలో జరుగుతోందో అదైతే చాలా బాగుంది. నీకు అనిపిస్తూ ఉంటుంది విజయం నా చేతుల్లో ఉంది అని. కెరియర్లో సఫలత నువ్వు సాధించి ఉండొచ్చు. ఏదైతే పనిని చేస్తూ ఉన్నావో, బిజినెస్ అయినా, నువ్వు ఏదైనా జాబ్లో పెద్ద పొజిషన్లో ఉన్నా, ఏదైనా కానీ నీ స్థితి అయితే ఇప్పుడు చాలా చాలా బాగుంది. నీకు చాలా ఒక నమ్మకం అనేది కూడా ఉంది బిడ్డ. జీవితంలో నువ్వు నేను చాలా చేస్తాను, నా కాళ్ళ మీద నేను నిలబడతాను అని నమ్మకం ఉంది. అలాగే నిలబడ్డావు కూడా. నువ్వు అనుకుంటూ ఉంటావు. అటువంటి ఒక సందర్భంలో, అటువంటి కండిషన్లో వ్యక్తి చాలా విజయాన్ని సాధిస్తాడు. ఒక్కొక్కసారి వారు తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. నువ్వు ఉన్నత స్థానాలకు చేరుకుంటూ వెళ్తున్నప్పుడు నిన్ను వెనక్కి లాగటానికి చాలా చాలా మంది వ్యక్తులు వస్తారట.
నువ్వు కూడా చెడ్డ వ్యక్తుల మాయలో ఇరుక్కునే అవకాశం ఉందట. జాగ్రత్త బిడ్డ. నువ్వు ఎవరో అటువంటి వ్యక్తులతో నువ్వు స్నేహాన్ని చెయ్యవచ్చట. దాని వలన వారు లాభాలను పొందాలి అనుకుంటూ ఉంటారట. చెడ్డ స్నేహాలలో ఇరుక్కునే అవకాశాలు చాలా ఉన్నాయట. జాగ్రత్తగా ఉండమని శివయ్య హెచ్చరిస్తున్నాడు. నీ పాస్ట్ లైఫ్ లో అంటే నువ్వు గతంలో చాలా కష్టపడ్డావు. ఇప్పుడు ప్రజెంట్ టైంలో నువ్వు అనుకుంటూ ఉన్నావు నీ చేతుల్లో ప్రపంచం ఉంది అని. నువ్వు లోపల నుండి కూడా చాలా ఉత్సాహంగా ఫీల్ అవుతూ ఉన్నావు. నువ్వు చాలా నమ్మకంగా ఉంది, చాలా కాన్ఫిడెన్స్ ఉంది. కానీ ఇప్పుడు ఎవరి అవసరం లేకుండా కూడా నువ్వైతే మంచి పొజిషన్లో అయితే నువ్వు ఉన్నావు. అయితే అంతా మంచిగానే ఉంది. మొత్తం కూడా నీ యొక్క నమ్మకం అంతా కూడా నీ ఉత్సాహాన్ని నువ్వు నీ పనిలో ఉపయోగించినట్లయితే నువ్వు ఇంకా ఇంకా మంచిగా లాభాలను పొందగలుగుతావు. కానీ నిన్ను ఎటువంటి వ్యక్తులు కలుస్తూ ఉంటారు కదా, అంటే వాళ్ళు ఎలాంటి వారైనా అవ్వచ్చు, అలాంటి వ్యక్తులందరూ కూడా నిన్ను కలుస్తూనే ఉంటారు. నిన్ను చూసి ఒక్కొక్కసారి ఈర్ష్య పడుతూ ఉంటారు. నువ్వు రాబోయే సమయంలో ఏదో ఒక చెడ్డ సాంగత్యంలో ఇరుక్కోబోతున్నావని శివయ్య హెచ్చరిస్తున్నారు బిడ్డ. సమయాన్ని వృధా చేస్తావని, నువ్వు నీ ఫాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ స్థితికి ఎంత కష్టపడ్డావో నీకు తెలుసు. అంత కష్టపడి నువ్వు ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చావు. నువ్వు ఆ పరిస్థితిని మాత్రం పాడు చేసుకోకు. చెడ్డ సాంగత్యాలలో ఇరుక్కుని నువ్వు కోరి కష్టాలను తెచ్చుకుంటావని శివయ్య చెప్తున్నాడు బిడ్డ. జాగ్రత్తగా ఉండమంటున్నాడు. రాబోయే సమయంలో ఇందులో ఎవ్వరి ప్రమేయము కూడా ఉండదట. నీకు నువ్వుగా ఆ పరిస్థితుల్ని తెచ్చుకుంటావు. నువ్వు అలా ఇరుక్కోకూడదు అని అనుకున్నప్పుడు ఇప్పుడు శివయ్య ఇచ్చేటటువంటి ఆ ఏదైతే దారి చూపిస్తాడో, ఏదైతే ఉందో దాన్ని నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుసరించాల్సిందేనట్టు బిడ్డ. నువ్వు నీ అంతరాత్మ ఏదైతే చెప్తుందో దాన్నే నువ్వు అనుసరించమని అంటున్నాడు. ఎవరైతే మంచి దారిలో వెళ్ళాలి అనుకునేవారు ఉంటారో వారు మనసు చెప్పే మాటలనే వింటారట. నీ భాగ్యాన్ని నువ్వు చేతులారా పాడు చేసుకుంటున్నావని అంటున్నాడు శివయ్య. మరి నీ మనసు ఏదైతే చెప్తుందో దాన్ని నువ్వు నమ్మి దాని ప్రకారంగా నువ్వు నడుచుకో బిడ్డ. నీకు ఏదైతే ఇప్పుడు నువ్వు ఆలోచిస్తున్నావో, ఏదైతే నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటున్నావో అవి ఇప్పుడు నిన్ను తప్పుడు దారిలోకి తీసుకొని వెళ్తాయి. నువ్వు ఈ పరిస్థితిని ఎలా మార్చుకోవాలి అంటే నీ మనసు చెప్పే మాటలు విన్నప్పుడే నీ పరిస్థితులు మారతాయట. నువ్వు జనాలు చెప్పే మాటలని అస్సలు వినవద్దు, మనసులోకి తీసుకోవద్దు అంటున్నాడు శివయ్య. నువ్వు ఎంత ఇష్టమైన వారైనా సరే, ఎంత దగ్గర వారైనా సరే, ఎవరు చెప్పినా కూడా నువ్వైతే ఎవరి మాటలను కూడా వినవద్దు అంటున్నాడు. నీ మనసు ఏం చెప్తే దాన్ని చేయమంటున్నాడు, దాన్ని అనుసరించమంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ మూడవ నెంబర్ని తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ మూడవ నెంబర్ని మూడవ అంకెని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు ఈ సమయంలో కాసింత రెస్ట్ తీసుకోవాలి, విశ్రాంతి తీసుకోవాలి అని ఆలోచన అయితే మనసులో ఉంది. ఎందుకంటే అది పని భారం కావచ్చు, లేకపోతే పరిస్థితుల భారం కావచ్చు, బాధ్యతలు మొయ్యటం కావచ్చు, ఏదో ఒకటి అలసిపోయి విసిగిపోయి కాసింత విశ్రాంతి తీసుకుంటే బాగుండు ఈ సమయంలో అని మనసుకి అనిపిస్తూ ఉంది. నీ మనసులో కూడా అలా అనిపిస్తోందా బిడ్డ? అనిపిస్తే ఇక్కడ ఒక్కసారి చెప్పు, నిజమే బాబా అంటూ. అయితే విశ్రాంతిగా ఉండాలి అని అనుకుంటున్నావు, ఇప్పుడు నీ లైఫ్ని అలా అయితే ఆపి ఉంచుతున్నావు. ఎందుకంటే ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, నువ్వు ఏదైతే చేస్తున్నావో అది తప్ప లేక సరైనదా, ఇలా రకరకాల ఆలోచనలు అనేవి మనసులో మైండ్లో నడుస్తూ ఉండటం వల్ల ఒక అయోమయంలో అలా ఆగి ఉన్నావు. కొద్ది రోజులు ఆగి తర్వాత ప్రయత్నిద్దామా, దారి తోచట్లేదు కదా, దిక్కు తోచట్లేదు కదా, ఎందుకు గందరగోళంగా ఉంది, కొంచెం విశ్రాంతి తీసుకుంటే అప్పుడు మంచి ఆలోచనలు వస్తాయా, ఇలా ఆలోచిస్తున్నావు. నిజమేనా బిడ్డ? ప్రతి దాని గురించి ఇప్పుడు ఆలోచిస్తూనే ఉన్నావు, ఏం జరుగుతుంది అని. నీ మైండ్లో ఏదైతే నడుస్తుందో అదే విధంగా నువ్వు చేసినట్లయితే ఏం జరుగుతుంది అన్న సందేహం. ఆ పనులు చేసినట్లయితే నీకు ఇబ్బందులు ఏవైనా వస్తాయా? నువ్వు ఆ పనులు చేయటం వలన ఒక వ్యక్తి అయితే బాధపడతారు బిడ్డ, నీ పైన కోపాన్ని చూపిస్తారు. నీ దగ్గర ఇప్పుడు సమయం ఉంది, నువ్వు మంచిగా ఆలోచించు. నువ్వు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో అది ఏంటి? జనాలకు సంబంధించిన విషయం, అది జనాలతో ముడిపడి ఉన్న విషయం, అది నీ లైఫ్లో నీ జీవితంలో చాలా ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ అయిన విషయం. ఇప్పుడు నువ్వు తెలుసుకుంటావు చూడు, నీ గత జీవితం ఏదైతే ఉందో అంటే అది ఎలా గడిచింది, తర్వాత నీ భవిష్యత్తు నీ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, ఇప్పుడు శివయ్య ఏం చెప్పబోతున్నాడు అంటే, ఆ తర్వాత శివయ్య నీకు చూపించే దారి ఏది అంటే, నీకు ఇచ్చే సందేశం ఏంటి అంటే అన్నీ కూడా చెప్తాను విను బిడ్డ. ఇక్కడ నీ గతం ఏదైతే ఉందో, నీ పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో, నువ్వు చాలా చాలా కష్టపడ్డావు. ఇక్కడ నీ గతంలో అయితే నువ్వు ఏదైతే పనులు చేస్తూ ఉన్నావో వాటిని ఆపటానికి చాలా మంది ప్రయత్నాలు చేస్తూనే వచ్చారు, నిన్ను ముందుకు వెళ్ళనివ్వలేదు. నీ జీవితంలో నువ్వు చాలా చూసావు, ఆర్థిక పరిస్థితుల విషయంలో చాలా చాలా ఇబ్బందులని చూసావు. నీ జీవితంలో నువ్వు అన్ని మారటం చూసావు, ప్రతి ఒక్కటి కూడా సాధించుకోవటానికి చాలా కష్టపడ్డావు. ఈ స్థితి ఒకరోజు, ఒక వారము, ఒక నెల కాదు, సంవత్సరాల నుండి కూడా నువ్వు ఈ స్థితిని అనుభవిస్తూ జీవిస్తూనే వస్తున్నావు. ఒక సంఘర్షణ రూపంలో నువ్వు దీనిని చూస్తున్నావు. ఇదంతా కూడా నీ గత జీవితంలో ఉంది. ఒక్కసారి నీ గత జీవితాన్ని గుర్తు తెచ్చుకో. ఇప్పుడు నువ్వు ప్రస్తుతం ప్రజెంట్ టెన్స్ లో ఎలా ఉంది, ఏదైతే ఆలోచిస్తూ ఉన్నావో అది సరైనదా కాదా, ఆ విషయం కూడా ఇప్పుడు చెప్తాను విను. నువ్వు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నావో ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, భవిష్యత్ ఎలా ఉండబోతుంది ఉంటుంది, నువ్వు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో దాని యొక్క రిజల్ట్ అనేది నీకు తొందరలోనే నువ్వు చూస్తావట. నువ్వు ఏదైతే చేస్తూ ఉన్నావో దాని యొక్క రిజల్ట్ అనేది నువ్వు తొందరలోనే చూస్తావని శివయ్య అంటున్నాడు బిడ్డ. నువ్వు ఏవైతే ఆలోచనలు చేస్తున్నావో, నీ మనసుతో ఏవైతే ఆలోచనలు చేశావో ఆ ఆలోచన వలన చాలా మార్పు అనేది నీ జీవితంలో రాబోతుందట. అన్నీ కూడా నీ చేతుల్లోనే ఉన్నాయట. ఇప్పుడు నువ్వు నీకు శివయ్య ఇస్తున్న సందేశం ఏంటో, శివయ్య చెప్పే ఆ మాట ఏంటో విను.
నువ్వు ఇప్పుడు ఈ సమయంలో ఎక్కువగా ఏమీ ఆలోచించొద్దు. నీ మనసులో ఏవైతే ఆలోచనలు నడుస్తూ ఉన్నాయో ఆ పనులనే నువ్వు చేయమంటున్నాడు. నువ్వు ఏదైతే ఒక నిర్ణయం తీసుకుని ఆగిపోయావో చెయ్యాలా వద్దా అని, అలా చెయ్యటం వల్ల కొంతమంది కోపాన్ని చూపిస్తారట, కొంతమంది బాధపడతారట, దుఃఖపడతారట, కొంతమంది అంటారట ఎందుకు నువ్వు ఇలా చేసావు, ఎందుకు చేస్తున్నావు అని. ఇది నీ జీవితం, నీ లైఫ్. ఏం జరిగినా కూడా అది నీకే చెందుతుంది. దాన్ని నువ్వే అనుభవించాల్సి ఉంటుందట. దాని రిజల్ట్ కూడా నువ్వే ఎదుర్కోవాల్సి వస్తుంది. నవ్వితే నువ్వే నవ్వుతావు, ఏడిస్తే నువ్వే ఏడుస్తావు. నువ్వు ఎవరినైతే ప్రియమైన వారు, ఇష్టమైన వారుగా నమ్మి భావిస్తున్నావో, ఎప్పటికీ కూడా నీ జీవితంలో నీ చెయ్యి వదలరు అని అనుకుంటున్నావో వారు కూడా నిన్ను వదిలి పోతారట. కానీ భయపడకు అంటున్నాడు శివయ్య. ఎందుకంటే నీ యొక్క జీవితం యొక్క పూర్తి బాధ్యతను నువ్వే తీసుకోవాలి కదా. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అది చేసేయి. ఇదంతా కూడా నీ జీవితానికి సంబంధించిన విషయం. కొంతమంది కోప్పడే అవకాశాలున్నాయి, కోప్పడు నువ్వు. బాధపడే అవకాశాలున్నాయి, బాధపడే నువ్వు. నువ్వు నీ నిర్ణయం తీసుకోవాలి. నీ నిర్ణయం అది నీ ఉద్యోగానికి సంబంధించి అయి ఉండొచ్చు, నీ బంధానికి సంబంధించి అయి ఉండొచ్చు, లేదా కుటుంబానికి సంబంధించిందైనా ఉండొచ్చు, లేదా డబ్బుకు సంబంధించిందైనా ఉండొచ్చు. నువ్వు నిర్ణయం తీసుకున్నందుకు కుటుంబంలోని వాళ్ళు కూడా నీకు కొంచెం వ్యతిరేకంగా తయారవ్వచ్చు. కానీ నువ్వు నీ జీవితంలో ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇవి ఏవి కూడా అడ్డుపడకూడదు. ఇప్పుడు నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ నిర్ణయాన్ని నువ్వు తీసుకో. ఇక్కడ నువ్వు ఇబ్బంది పడవలసిన అవసరం అయితే ఏమీ లేదు తల్లి. ఏదైతే జరుగుతుందో అది జరగనివ్వు. నువ్వు ఎక్కడా కూడా ఆగవద్దు. నీ పనులను నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళు. చాలా మాటలను కూడా పడతావు, అటువంటి మాటలు పడతావు అంటే నువ్వు అసలు ఊహించి కూడా ఉండవు. అలాంటి మాటలన్నీ కూడా వస్తాయి. నీ మనసు వరకు మాత్రం తీసుకుని వెళ్ళకు, విని వదిలేసేయ్. ఏం చెయ్యాలి ఆ విషయంపై మాత్రమే నువ్వు ధ్యాస పెట్టు. ఎందుకని అంటే గనక ఇప్పుడు ప్రస్తుతం నిన్ను కోప్పడ్డ వాళ్ళు, నిన్ను నిలదీసిన వాళ్ళు, నీకు వ్యతిరేకంగా మారిన వాళ్ళు అంత పరిస్థితులు సద్దుమణిగాక చక్కబడ్డాక అప్పుడు అర్థం చేసుకుంటారు. నిజమే, నువ్వు చేసిందంతా సరిగ్గా ఉంది, మేమే ఆ రోజు అర్థం చేసుకోలేకపోయాం అంటూ మళ్ళీ వస్తారు. భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్కి రావటానికి, ఈ స్థితికి రావటానికి నువ్వు జీవితంలో చాలా కష్టాలు పడ్డావు. నువ్వు ఎవరి వల్ల ఎవరి గురించి కూడా నీ అడుగులు వెయ్యటం మాత్రం ఆపకు బిడ్డ. ముందుకు అడుగులు వెయ్యి. నువ్వు ఏదైతే చెయ్యాలి అని అనుకున్నావో నీ పనులను ప్రారంభించేసాయి. ఎక్కడా కూడా నువ్వు ఆగాల్సిన అవసరం లేదు అంటూ ఈరోజు శివయ్య ఇక్కడ మూడు అంకెలను, మూడు నెంబర్స్ని తాకిన బిడ్డల గురించి ఇంత అద్భుతంగా చెప్పాడు బిడ్డ.
కాబట్టి ఇక్కడ శివయ్య ఏం చెప్పాడో అక్షరాల తూచా తప్పకుండా అలానే పాటించు తల్లి. ఎందుకని అంటే కనుక ఏ కష్టం వచ్చినా, ఏ కన్నీళ్లు వచ్చినా ఆదుకోవటానికి నీ సాయి ఉన్నాడో, అంతకంటే ఎక్కువగా ఆశీర్వాదాలు ఇవ్వటానికి శివయ్య ఉన్నాడు. ఈ ఇద్దరు ఉండగా నీ జీవితానికి వచ్చిన భయం ఏమీ లేదు బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.